2003 వరకు మేము వ్యవసాయం చేయడం జరిగింది. జన్నాయిగూడ ఫ్యాబ్ సిటీకి ఇప్పుడు తీసుకున్న దాంట్లో మా తాత ముత్తాతల గారి నుంచి చేసుకుంటూ వ్యవసాయం చేసుకుంటూ వచ్చి ఈరోజు 2004 తర్వాత 2004 అవార్డు ప్రొసీడింగ్ ఆర్డర్స్ ఇచ్చి మమ్మల్ని తీసుకుపోయి ఇబ్రపట్నం పిఎస్లో పెట్టి మరి మమ్మల్ని అన్యాయంగా మమ్మల్ని పిఎస్లో పెట్టి కొట్టి తిట్టి నానా హింసలు పెట్టి మమ్మల్ని లోపలేసి వాళ్ళు చుట్టుముట్టు కంపౌండ్ వాళ్ళు పెట్టుకోవడం జరిగింది. అయినా మేము ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అన్ని ప్రభుత్వ అధికారులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, మంత్రులని, ముఖ్యమంత్రులను కాడికి కలిసినాం. మేము కలిసి మా న్యాయం చేయండి సార్, మేము ఇంతమంది కుటుంబాలు ఉన్నాం, దాదాపు ఒక 250 కుటుంబాలు ఉన్నాము, మాకు కనీసం మాకు ప్రాణభిక్ష పెట్టండి సార్, మేము మా అన్యాయం అయిపోతున్నాం అని చెప్పి ఎన్నో విధాలుగా బతలాడడం జరిగింది కాలేరు మొట్టుకి. దాని తర్వాత 2004 2022 సంవత్సరంలో సరే మీరు నష్టపోతున్నారని చెప్పి ఒక ఆర్డర్ ప్రకారం, జీవో ప్రకారము రైతులకు కాసుదారులకు 150 గజాలు, సీలింగ్ పట్టాదారులకు 250 గజాలు ఇవ్వడం జరిగింది, టోకెన్ ప్రకారం ఇవ్వడం జరిగింది. కానీ మేము వచ్చిందాన్ని ఎంతో సంతోషపడ్డాం. అప్పుడు సరే అయిపోయింది కానీ చెప్పి మేము 2022 నుంచి మేము సంతోషపడ్డాం. దాంట్లో మా అవసరాలకి కొంతమంది ఆర్థిక పరిస్థితి బాగాలేక పిల్ల పాపలు కొంచెం ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు వాళ్ళ చదువుల కోసము దానికోసం దీనికోసము కొంతమంది కొన్ని ప్లాట్లు అమ్ముకోవడం, ఎందుకు మాకు ప్లాట్ మేము ఈ ఆపదలోంచి మాత్రం బయటపడతాం అని చెప్పి కొంతమంది అమ్ముకోవడం జరిగింది. అది అమ్ముకున్నాక 3 సంవత్సరాలు గడిచింది. ఇప్పటికీ మాకు అక్కడ లేఅవుట్ ఇస్తామని చెప్పి ఆ ప్లాట్లు ఇస్తామని చెప్పి కడీలు వాతడం జరిగింది. కొంచెం సాఫ్ చేయడం కొన్ని అన్ని అనివార్య కార్యక్రమం వల్ల ఆ పని ఆగిపోయింది. ఆ పని ఆగిపోయినాక ఇప్పటి వరకు ఈ రోజు వరకు మాకు ప్లాట్ల ఇష్యూ అనేది లేదు. వాళ్ళు చేస్తాము అనే మాట తప్ప పొజిషన్లో మాత్రం ఎలాంటి ఇష్యూ లేదు. ఆడికి పోయినప్పుడు మేము ఇది చేస్తాం అది చేస్తామని చెప్పి అంటున్నారు. కానీ ఈ పొజిషన్కి వచ్చి అసలు ఇది ప్రాబ్లం ఏందో కనీసం ఈ ఉన్న అధికారులు ఇట్లా ప్రాబ్లం ఏందో తెలుసుకుంటున్నారు. ఇంకోటి రైతులకు కనీసం వీళ్ళు ప్లాట్లు రీసేంజ్ చేసుకోవడానికి వీళ్ళకి ఆర్థికంగా వీళ్ళు ఇబ్బందులో ఉన్నారు. వీళ్ళకు గజానికి వచ్చేసి 2800 చొప్పున 3,79,00,500 రూపాయలు ఇవ్వడం జరిగింది. గవర్నమెంట్ ఇష్యూ ఇది చేసింది. ప్లాట్ల కోసం ఈ లేఅవుట్ చేయడానికి 24 కోట్ల ఇది టెండర్ ఇచ్చారు. రాఘవ కన్స్ట్రక్షన్ వాళ్ళు టెండర్ ఇచ్చారు ప్లాట్లు చేయమని. కానీ ఈ ఇష్యూలు ఈ ప్రొసీడింగ్ ఆర్డర్ ఇవన్నీ వర్క్ ఆర్డర్లు ఇవన్నీ వచ్చినాయి. కానీ పొజిషన్లో చూస్తే మాత్రం ఎలాంటి కదలిక లేదు. పొజిషన్లకు వాళ్ళు వచ్చింది లేదు, చేసింది లేదు. దొంగతనంగా వచ్చి మరి వేరే కంపెనీకి ఇవ్వడానికి ఉన్న వ్యవసాయ పొలాల్లో ఇట్లా లాక్కోవడం కోసం ఎన్నో హింసిస్తున్నారు. ఎవరైనా పోయి మాట్లాడితే వాళ్ళు పోలీసులు తీసుకొని మా పిఎస్లు వేసి వాళ్ళని బెదిరించి ఎన్నో కష్టాలు పెడుతున్నారు మమ్మల్ని. అయినా ఇప్పటి వరకు మేము ఆగలేదు. ఇన్ని రోజుల వరకు మేము ఓపికతో ఉన్నాం, అవుతుంది అన్న నమ్మకంతో మేము ఇప్పటి వరకు అయినాం. కానీ ఈరోజు మాట్లాడినట్టుగా పెద్దలు మాట్లాడినట్టుగా వారం రోజులు టైం ఇస్తున్నాం. ఈ వారంలో కనుక ఈ యొక్క సమస్యని పరిష్కరించలేదనుకో మా ప్రాణాలు తెగించైనా మేము దేనికైనా సిద్ధమే. ఇప్పుడు మాత్రం ఆగే పరిస్థితి లేదు. రేపు మా పిల్లల భవిష్యత్తు ఆగమవుతుంది. రేపు మా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళ చదువులో కనీసం ఫీజులు కట్టలేక, ఉన్న పిల్లలకు కనీసం పెళ్ళిళ్ళు చేయలేక, కనీసం పెద్ద మనుషులు ఉన్నారు, ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళు కనీసం తిండికి తిప్పలకు ఆరోగ్యంగా బాగాలేక ఎవ్వరికి ఎలాంటి సమస్య గిట్లా ఇది లేదు. కాబట్టి ఈసారి మాత్రం మేము ఎట్టి పరిస్థితుల్లో ఆగము. ఈ వారం రోజులు మా సమస్య పరిష్కరించుకోకుంటే మా ప్రాణాలు పోయినా ఎవ్వరేం చేసినా మమ్మల్ని తీసుకుపోయి లోపలేస్తారా, అరెస్ట్ చేస్తారా, ఎన్కౌంటర్ చేస్తారా చేయండి. కానీ మేము మాత్రం ఈ సమస్యని ఈ టైంలో ఆపం. మేము
చివరి డిమాండ్ ఏంది?
చివరి డిమాండ్ ఒకటి, దయచేసి పెద్దలందరికీ నమస్కరిస్తున్నాను, మా యొక్క సమస్యను ఇప్పటికైనా మీ పాదాలు మొక్కుతాం సార్, మా సమస్యని క్లియర్ చేయండి. లేదనుకుంటే ఆడ ఉన్న రైతులను మొత్తం ఎన్కౌంటర్ చేసి మరి వీళ్ళు దొంగలు అని చెప్పి ఎన్కౌంటర్ చేసి మీరు లోపలేస్తారా ఏం చేస్తారా చేసి కంపెనీలకు ఇస్తారా ఇచ్చుకొని మా ప్రాణాలు పోయేంత వరకు మాత్రం మేమైతే చేంజ్ చేయం దాన్ని. చివరి
మా నాయనలు చేసిర్రు. ఇప్పుడు మా నాయనలు పోయిర్రు, మా అన్నలు పోయిర్రు, మా తమ్ముడు పోయి ఒక్కడే వీలుగా ఊళ్ళో. ఆ బాధలు చూస్తే ఎవరు భరిస్తలేరు. అతనికి మా పిల్లలు తిడుతున్నారు. మందు కూడా తాగిన నేను.
అంటే ఎందుకోసం మందు తాగినావు?
భూమి అది జేసీబీ సాఫ్ చేసి.
అంటే భూములు గుంజుకొని నష్టపరిహారం ఇవ్వలేదని?
ఇయ్యలేదు, ఒట్టిగా గుంజుకుంటాం. మీకు ఎక్కడ 25 ఏళ్ళు ఆపద సంగతి తిన్నది ఎక్కువ కాలేదు, ఇంకా తింటారు మీరు అటని. ఇంకా ఆపద సంగతి తిన్నది ఇంకెక్కువ కాలేదు, ఇంకా కూడా తింటారు అంటున్నారు.
నువ్వు ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేస్తున్నావు, ఏం అడుగుతున్నావు మరి?
ఏం లేదు, మా పిల్లలకు మంచిగా మర్యాద మీరు ఇస్తాను కన్నా ఎక్కువ ఇవ్వాలి, జీతాలు ఇవ్వాలి, గవర్నమెంట్ జాబులు కూడా కొంతమందికి ఇవ్వాలి. ఏం చేస్తాం మేము ఇప్పుడు ముసలోళ్ళం? మా అన్నలు పోయిర్రు, మా తమ్ములు పోయిర్రు. ఆయన తింటూ ఉంటే మందు తాగుతా వస్తా ఉన్నారు. మా భూములు మాకు ఇయ్య.
సరే.
పెండ్లి లైన్స్ అందే 25 సంవత్సరాల దున్నవాటి. మా రెండో తాతలు మూడో తాతలు ఇప్పుడు మూడో తరం అయిపోయింది. మా మామల తరము కూడా దగ్గర పడ్డారు.
దున్నేనాడు ఒక్కరు
దున్నేనాడు ఎవ్వరు లేరు. అంతా అప్రమాణంగా వచ్చి దున్నుకొని గుంజుకొని మమ్మల్ని వ్యాన్లలో వేస్తుంటే ఏళ్ళు ఇరిగిపోయిన వాళ్ళం ఉన్నాము, కాళ్ళు ఇరిగిపోయిన వాళ్ళు ఉన్నాము, కాళ్ళు ఇరగొట్టి లేవటి వ్యాన్లు వేస్తే ఎన్నుపక్క దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు, చేతులు ఇరిగిపోయిన వాళ్ళు, నడవరాని పరిస్థితులు ఉన్నోళ్ళు. ఇప్పుడు 8 మంది చచ్చిపోయిర్రు దెబ్బలు తాకి, కిడ్నీలు పనిచేయక టెన్షన్ పెట్టుకొని. మేము ఎంతగానో దెబ్బలు తినాలి. ఈ భూముల టెన్షన్ వల్ల ఎంతమందికి రోగాలు రావాలి మాకు. మళ్ళీ లేకుంటే అందరినీ చంపి ఒక గుంత, పెద్ద గుంత తీసి ఆ గుంతలో నూకి కబ్జా పెట్టుకోమని ఆయనతో కూడా మేము అసొంటి పరిస్థితులు ఉన్నాము. ఇప్పుడు మాకు ఏదో వాళ్ళు ఒప్పుకున్న కాడికి మాకు ఇవ్వాలి.
మీరు ఏం కోరుకుంటున్నారు?
గంపెడు తీసుకున్నప్పుడు గంటెడు ఇచ్చేటందుకు మమ్మల్ని ఎందుకు ఇంట్లో బాధ పెడుతుర్రు? మరి మాకు ఎక్కువ కావాలి. మరి గంపెడు తీసుకున్నప్పుడు గంపెడు ఇత్తనాలల్లా ఒక్క గంట ఇత్తనము మాకు పెడితే కనీసం ఒక బుక్కనన్న తిని సుఖపడతాం కదా. ఇన్నేళ్ళు కష్టం చేసి పోతే గంపెడు పోయిందేమో, ఆ గంటెడు గంజే మాకు చాలా అని మేము బతుకుతాం కదా. ఆ గంటెడు గంజి కూడా మీరు వయ్యనంటారు ఇప్పుడు ఒప్పుకొని.
ఏం చేయలేని పరిస్థితులు ఉన్నాం.
మరి ఎంతగానో బాధపడాలి.
ఏం అప్పుడు ఎవరు కానొచ్చారు, ఎవరు కాని రాలేదు.
మా పిల్లలను కూడా చదువులు బంద్ చేసి గవర్నమెంట్లో వేసినాం అందరం.
పెద్దలు కూడా ఊడిపోయారు కదా, మా వాళ్ళు పెద్దలు కూడా ముసలాళ్ళు కూడా లేదు.
మా కొడుకుల పరిస్థితి కూడా బాగలేదు. ఎంతగానో మంట పోరాడతారు. వాళ్ళకు కూడా టెన్షన్ ఎక్కువైంది. ఒప్పుకుంటారు ఇస్తలేరు, ఒప్పుకుంటారు ఇస్తలేరు. మేము ఎంతగానో మంట బాధపడాలి.
తిని తిని ఏం లేదు, ఏం లేదు.
మా అమ్మలు ఇంత బాధపడుతారని వాళ్ళకి టెన్షను.
ఎట్లా బతకాలి, ఏం చేయాలి మేము?
మరి ఎన్నేళ్ళు జరుపుతారు?
ఉన్నదంతా గుంజుకుండ్రి.
25 ఏళ్ళ సంధి జరుపుతారు.
20-30.
మా తాతలు, మా మామల తండ్రులు, వాళ్ళ తాతలు అందరు మూడో పీడి పోయిర్రు.
ఆనాడు ఎవ్వరు లేరు, ఏ గవర్నమెంట్ ఎవ్వరు కాని రాలేదు అప్పుడు.
మళ్ళా మా వాళ్ళ అన్నోళ్ళు కూడా నాలుగో పీడి ఉన్నారు. ఇప్పుడు ఒక ఆయన వచ్చిండు, ఇగో ఈడుండు.
అప్పుడు ఎవరు కనిపించలేదు, ఏ గవర్నమెంట్ కనిపించలేదు, ఏ పోలీసు వాళ్ళు కనిపించలేదు, ఎవరు కనిపించలేదు అప్పుడు.
మరి వాళ్ళు కన్నోళ్ళు కూడా ఏజిన వాడు ఉంటున్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఎట్లా కావాలి, మా పరిస్థితి ఎట్లా కావాలి, మా పిల్లల పరిస్థితి ఎట్లా కావాలి?
ఇప్పుడు కోసం ఉండి మేము కన్న కష్టం చేసి బాధపడి అని చేతనైతే లేదు, వేసి దిగిపోయిందని కంపెనీలలో పెట్టుకుంటలేరు మమ్మల్ని సారు.
సరొక కంపెనీలకు పనికోతే మేము ఎట్లా బతుకుతాం?
వెనక్కి రారి, ఆ బోర్డు పడాలి. వెనక్కి రా.